Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
వర్యులు శ్రీ ఎన్ నారా చంద్రబాబు నాయుడు గారు వాహనమిత్ర పథకాన్ని తన కూటమి ప్రభుత్వంలో లాంఛనంగా ఐదో తేదీ చెప్పిన మాట ప్రకారం ఎక్కడైతే ఎక్కడైతే మనకు అనంతపురం సభలో చెప్పినాడో దాని ప్రకారమే ఈరోజు నాలుగో తేదీన ప్రతి ఆటో డ్రైవర్కు తన సోదరుడిగా భావించి పదహైదు వేల రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయడం జరిగినది. మీరందరూ సంతోషంగా ఉన్నారా లేదా అని అడుగుతున్నా నేను. ఉన్నారా లేదా? ఎస్, పదహైదు వేల రూపాయలను మీ యొక్క లైసెన్స్కి అయితేనేమి, మీ యొక్క ఆటో రిపేర్లకైతేనేమి, మరియు మీ యొక్క కుటుంబ పోషణకైతేనేమి ఆ అన్ని దృష్టిలో పెట్టుకొని మన వార్డుకి పదహైదు మంది అప్లై చేసుకుంటే పదహైదు మందికి రావడం జరిగింది. ఎక్కడికి ఎవ్వరికి కూడా పొరపాటు జరగలేదు. ఈ దీనికి సహకరించిన వార్డు పట్టణ అధ్యక్షులు తిమ్మపన్న గారికి, వార్డు కౌన్సిలర్ సురేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటే కనుక నేరుగా తిమ్మపన్న సంక్ర మీరు సంప్రదించవచ్చు, సురేష్ అన్న మమ్మల్ని ఆఫీస్లో వచ్చి ఎటువంటి పొరపాట్లు జరుపుకోకుండా మీకు మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.